ఏమయ్యా పాస్టర్ గారు, అలా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
సువార్తకు వెళ్తున్నాను.
పొద్దున్న రోడ్డు మీద పడిపోవడానికి సిగ్గులేదా పాస్టర్?
రాత్రంతా అడ్డమైన తిరుగులు తిరిగి ఉదయాన్నే రోడ్డు మీదకి వచ్చి కైనీలు పానపరాకులు వేసుకుని దారిని పోయే వాళ్ళు నడిపిస్తూ రోజంతా వ్యర్థంగా గడిపి మీకు లేని సిగ్గు మంచి పని చేసి నాకు ఎందుకండి?
చెప్పే జనాలందరినీ మార్చేస్తున్నావు బలవంతంగా.
బలవంతంగా మార్చడానికి ప్రజల అమాయకుల? మనకిష్టం లేని కూర ఒక పూట తినం, మనకిష్టం లేని బట్టలు ఒకసారి వేసుకోం. అలాంటిది ఇష్టం లేని దేవుని జీవితాంతం పూజించమంటే ఎలా పూజిస్తారు? వాళ్ళు ఇష్టపడి వస్తున్నారు కాబట్టి బాప్తిస్మిస్తున్నాను. కరోనా వైరస్ కు మందు వచ్చిందనుకోండి, మీ దగ్గరకు వచ్చి కరోనా వైరస్ కు మందు వచ్చింది వెళ్ళి వేసుకోండి అని చెప్తే అది తప్పా రైటా?
తప్పలా అవుద్ది, అది రైటే కదా.
మరి పాపమైన వైరస్ కు మందు యేసుక్రీస్తు. ఆ మందు 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకు వచ్చిందని చెప్పడం తప్పేలా అవుద్ది?
మూడు మేకులు పీక్కెళ్ళినోడు మా ప్రజల పాపాలు ఏం కాపాడతాడు?
కరోనా సోకిన వాళ్లకు వైద్యం చేస్తున్న డాక్టర్లు ఎంతో మంది చనిపోతున్నారు. చనిపోయిన ఆ డాక్టర్లను చేతకానోళ్ళు, తమను తామే కాపాడుకోలేకపోయారు, బలహీనులు అని అనకూడదు. ఎందుకంటే అనేక మందిని కాపాడే పని వల్ల వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. అలాగే యేసుక్రీస్తు మనుషుల్ని పాపం నుండి కాపాడే పనిలో తన ప్రాణాలు సిలువకు అర్పించాడు. అయినా ఎంతో మందిని చనిపోయిన వారిని బ్రతికించి మహత్కార్యాలు అద్భుత కార్యాలు చేసిన ఆయనకు మీరన్నట్టు మూడు మేకులు పీక్కోవడం పెద్ద కష్టమా చెప్పండి?
దేవుడంటే ఎలా ఉండాలి? ఎంత రిచ్గా ఉండాలి అసలు.
నాలుగు తలలు, 10 చేతులు, కత్తులు, కటార్లు. తప్పు చేస్తే ఫసక్ అంతే.
నలుగురికి మేలు చేయాలి, ముందుండి నడిపించాలి అనే మంచి ఆలోచనకు ఒక తల సరిపోద్ది. 10 మందిని రక్షించాలి అనుకుంటే ఉన్న రెండు చేతులు చాలు. అయినా దైవత్వం అనేది కంటికి కనిపించే రిచ్నెస్ లో ఉండదు. ఆత్మ సంబంధమైన ఆలోచనలు, ఆత్మలను కాపాడటంలో రిచ్నెస్ ఉండాలి. తప్పు చేసినోడిని వేసేయాలనుకుంటే అందరూ తప్పు చేసినోళ్లే. ఆఖరికి వేసేస్తానన్నోడు కూడా తప్పు చేసినోడే. యేసుక్రీస్తు తప్పు చేసినోళ్ళని తప్పించి మార్చి మంచి జీవితాన్ని ఇవ్వడానికి వచ్చాడు. లోతు, లోతు కూతుర్లు, యూదా, తామరు వీళ్ళు దేవుళ్ళు కారు, మనలాంటి మనుషులే. అందుకే వాళ్ళు పాపం చేశారు. కానీ దేవుడు ఏ పాపం చేయలేదు. చాలా మంది దేవుణ్ణి అని చెప్పుకున్న వాళ్ళే స్వయంగా వాళ్ళే పాపం చేశారు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరాలు జయించాలి అన్న వాళ్ళే స్వయంగా వాళ్ళే పాపం చేశారు, వాటి చేతిలో ఓడిపోయారు. సర్వేంద్రియాలను జయించి ఇంద్రియ నిగ్రహం కలిగిన జితేంద్రుడు యేసుక్రీస్తు. ధనేషణ, దారేషణ, పుత్రేషణ అనే ఈషణ త్రయాలను జయించిన పురుషోత్తముడు యేసుక్రీస్తు. ఆకాశము క్రింద ఇయ్యబడిన ఏ నామములోనూ మనుషులకు రక్షణ కలుగదు, ఒక యేసు నామములోనే. అందుకే అందరూ యేసును నమ్మాలి.